Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. maharashtra లోని పూణేలో ఒక వధువు ఒక విచిత్రమైన నిర్ణయం తీసుకొని అందరినీ ఆశ్చర్యానికి గురి చేసింది. ఇప్పుడు సోషల్ మీడియాలో ఆమె వైరల్గా మారింది. అవును, పెళ్లికి ముందు పెళ్లి కొడుకు వివరాలు ఎవరైనా కనుక్కుంటారు, కానీ ఆ అమ్మాయి స్వంతంగా అతని cibil score కావాలంటూ పట్టుబట్టింది. cibil score ఓకే అయితేనే పెళ్లి చేసుకుంటాను, లేకుంటే చేసుకోనే చేసుకోనని మొండికేసింది. ఇది ఇరు కుటుంబాలకు కాస్త ఇబ్బంది అయినా ఆ అమ్మాయి మాత్రం పట్టు వదలలేదు. అతని cibil score చెక్ చేసింది. cibil score చెక్ చేసి పూర్తిగా సంతృప్తి చెందిన అనంతరమే పెళ్లికి ఓకే చెప్పింది. ఇప్పుడు ఈ సంఘటన మారుతున్న మారుతున్న ప్రపంచానికి సంకేతంగా మారింది, మారుతున్న బాంధవ్యాలకు సంకేతంగా మారింది. అవును, పెళ్ళంటే అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూస్తాం. వాళ్ళు బాగున్నారా, మనం బాగున్నామా, డబ్బు హోదా అన్నీ చూస్తాం. పెళ్లి కొడుకు కాస్త పలుకుబడి ఉండి బాగా సంపాదిస్తుంటే అమ్మాయిని ఇచ్చేస్తాం. అమ్మాయి వైపు వాళ్ళు ఇదే ఆలోచిస్తారు. అబ్బాయి వాళ్ళు కూడా అమ్మాయి గుణగణాలు, వాళ్ళ కుటుంబ నేపథ్యం, వాళ్ళ ఏడు తరాలు ఎలా ఉన్నారు అన్నీ చూస్తాం. ఇది మారిపోయింది. ఇప్పుడు యువతరం కొత్త విధానానికి శ్రీకారం చుట్టింది. ఈ అమ్మాయి ఉదంతమే దీనికి బలమైన సంకేతం అని చెప్పొచ్చు. కాబోయే పెళ్లి కొడుకు ఆర్థికంగా స్థిరపడ్డాడా లేదా, అతని ఆర్థిక పరిస్థితి ఏంటి, అప్పులు కట్టాడా, అప్పులు తీరుస్తున్నాడా, కొత్త అప్పులు తీసుకుంటున్నాడా, అమ్మాయిలు ఇప్పుడు ఇదే ఆలోచిస్తున్నారు. ఇందులో భాగంగానే maharashtra కు చెందిన, పూణేకు చెందిన ఈ అమ్మాయి పెళ్లి కొడుకు cibil score చెక్ చేయాల్సిందేనంటూ పట్టుబట్టింది. రెండు కుటుంబాల వాళ్ళు కాస్త ఇబ్బంది పడినా ఆమెకు అతని cibil score, అతని బ్యాంకు వివరాలు, పాన్ కార్డ్ వివరాలు అన్నీ అందించారు. అన్నీ చెక్ చేసింది. cibil score చాలా బాగుంది. అమ్మాయి వెంటనే పెళ్లికి ఓకే చెప్పేసింది. అబ్బాయి కూడా పెద్దగా అభ్యంతరం వ్యక్తం చేయలేదు. అప్పులు తీసుకున్నాడు, అప్పులు తీరుస్తున్నాడు, ఆర్థికంగా నిలబడి ఉన్నాడు, నిలదొక్కుని ఉన్నాడు. ఈ పరిస్థితిలో వాళ్ళ పెళ్ళైపోయింది. పెళ్లి వైభవంగానే జరిగింది. అయితే సోషల్ మీడియాలో ఇది పెద్ద దుమారానికి కారణమైంది, పెద్ద చర్చనీయాంశమైన విషయంగా మారిపోయింది. సోషల్ మీడియా ఇప్పుడు వ్యవహారంపై రెండు వర్గాలుగా చీలిపోయింది. పెళ్లి కొడుకు గుణగణాలు చూడాలి, అతని ఆర్థిక పరిస్థితి బాగుందా లేదా చూసుకోవడంలో తప్పులేదు, మరీ అతని cibil score చెక్ చేయడం ఏంటి అంటూ సోషల్ మీడియాలో ఒక వర్గం దుమ్మెత్తిపోస్తుంది. అమ్మాయికి అబ్బాయిపై నమ్మకం ఉండాలి, అబ్బాయికి అమ్మాయిపై నమ్మకం ఉండాలి, ఇద్దరు కుదుట పడేలా ఉండాలి. అంతే తప్ప అతనికి అప్పులున్నాయా, అప్పులు తీర్చుకున్నాడా, అప్పులు ఏ మేరకున్నాయి, అప్పులు చేసే స్థాయిలో ఉన్నాడా, ఇవన్నీ అమ్మాయి చూడాల్సిన అవసరం లేదని అబ్బాయి గుణవంతుడైతే చాలంటూ సోషల్ మీడియాలో ఒక వర్గం చర్చకు దారితీసింది, చర్చను లేవనెత్తింది. మరో వర్గం ఇది కరెక్టేనంటోంది. మరో వర్గం వాదన ఏంటంటే, ఒక కుటుంబం ఆర్థికంగా బలోపేతంగా ఉండాలంటే వాళ్ళ ఆర్థిక పరిస్థితి బాగా ఉండాలి. ఆ అబ్బాయి అప్పులు చేశాడా, అప్పులు ఎంతవరకు చేశాడు, అప్పులు తీరుస్తున్నాడా తీరుస్తున్నాడా, అతని ఆర్థిక క్రమశిక్షణ ఏంటి, ఇవన్నీ అమ్మాయి తెలుసుకుంటే తప్పేమీ లేదని ఆమె కరెక్టే చేసిందంటూ వాదిస్తున్నారు. కుటుంబం భవిష్యత్తు బాగుండాలంటే ఆర్థికపరమైన భవిష్యత్తు కూడా బాగుండాలి, క్రమశిక్షణ ఉండాలి. ఆ అమ్మాయి అదే కోరుకుంది, అందుకే cibil score చెక్ చేసిందని వీళ్ళు వాదిస్తున్నారు. ఏమైతేనేం కొత్త పోకడలకు, మారుతున్న యువతరం ఆలోచనలకు ఈ సంఘటన సంకేతంగా నిలిచింది. అబ్బాయి ఎలా ఉన్నాడు, అబ్బాయి ఆర్థిక పరిస్థితి ఏంటి అన్నీ తెలుసుకోవడం తప్పేమి కాదు. కొంతమంది అయితే ఆ కుటుంబాల్లోని ఇరు కుటుంబాల్లోని ఆరోగ్య పరిస్థితులను, వాళ్ళ మెడికల్ రిపోర్ట్లను కూడా చెక్ చేసుకుంటారు. అంటే పెళ్ళి తీరు మారుతోంది. కట్న కానుకలు ఎంత ఇస్తున్నారు, ఏమి ఇస్తున్నారు అని కాదు ఇప్పుడు. ఆ అబ్బాయి ఆరోగ్య పరిస్థితితో పాటు అతని ఆర్థిక క్రమశిక్షణ ఎలా ఉంది, అమ్మాయిలు ఇప్పుడు ఈ విషయమై ఆలోచిస్తున్నారు. ఇదే కారణంగా ఆ అమ్మాయి అతని cibil score చెక్ చేసింది. అంటే పెళ్లి తీరు మారుతుంది, బాంధవ్యాలు మారుతున్నాయి. మీరు మంచి వాళ్ళ చెడ్డ వాళ్ళ ఇప్పుడు ఎవరు పట్టించుకోవట్లేదు. డబ్బులు తీసుకుంటున్నారా, అప్పులు తీసుకుంటున్నారా, అప్పులు తీరుస్తున్నారా లేదా, మీ cibil score బాగుందా లేదా, అమ్మాయిలు ఇప్పుడు ఇలా ఆలోచిస్తున్నారు. అయితే ఈ పెళ్ళిళ్ళకు అర్థమేంటి? బాగా డబ్బులు తీసుకొని ఆ తర్వాత ఎగ్గొడితే, అతను ఏదో ఆర్థిక నేరం చేసి జైలుకు వెళ్తే అప్పుడు cibil score చూసిన ఈ అమ్మాయి ఏం చేస్తుంది? ఆర్థిక పరిస్థితి ఎప్పుడూ ఒకేలా ఉండదు. రకరకాల కారణాలతో అప్పులు చెల్లించలేని పరిస్థితులు అందరికీ వస్తాయి. కోటీశ్వర్లకు కూడా ఈ బాధ తప్పట్లేదు. ఇప్పుడు cibil score బాగుంది కదా, బాగా అప్పులు తీసుకున్నాడు, బాగా అప్పులు తీరుస్తున్నాడు అంటూ ఎగిరిగంతేసి ఆ అబ్బాయిని పెళ్లి చేసుకుంటే ఆ అబ్బాయి మంచోడని గ్యారంటీ ఏంటి? ఆ అబ్బాయి నెక్స్ట్ కూడా అప్పులు తీ తీసుకొని తీరుస్తాడన్న నమ్మకం అమ్మాయికి ఉంటుందా? cibil score ఒకటే ప్రామాణికమైతే ఇక ఆ పెళ్ళికి అర్థమే లేదన్న వాదన కూడా వినిపిస్తుంది. అవును, cibil score కాదు, ఖచ్చితంగా మన పాత సంప్రదాయం అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు, అబ్బాయి గుణగణాలు అమ్మాయి గుణగణాలు ఇవన్నీ చూసుకొని పెళ్లి చేయాలి తప్ప cibil స్కోర్లు, బ్యాంక్ అకౌంట్లు, ఆరోగ్య స్థితులు ఇవన్నీ ఒక దశ వరకే బాగుంటాయి. కానీ ఆ పెళ్ళి ఖచ్చితంగా నిలుస్తుందన్న గ్యారంటీ ఎంత మాత్రం ఉండదు.